Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. ఏం చేస్తున్నా ఈరోజు అనుకుంటున్నారా? నా స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేద్దామో చూద్దాం, చూసేయండి మరి. ముందుగా 1 కేజీ చికెన్ శుభ్రంగా కడిగేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి, ఇలా నేను చూపించిన విధంగా. అలాగే హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకోండి. పసుపు వేసేసుకున్న తర్వాత గరం మసాలా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్, మీ ఇష్టం. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాక లెమను మొత్తం ఒకటి పిండేసేసుకోండి. ఇలా లెమన్ అంతా కూడా పిండేసేసుకున్న తర్వాత ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ వేపేసుకున్నానండి. నేనైతే ఒక పావు కిలోకి ఎక్కువ వేపేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా వేసేసేసుకొని. అలాగే 1 కప్పు పెరుగు వల్లే దమ్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్, ఆనియన్స్ వేపాను కదండి, ఆయిల్ కూడా వేసేసుకోండి. మొత్తం అంతాను ఈ విధంగా కలిపేసుకోండి. కలిపేసేసుకొని బాగాను కలిపేసుకుంటే బాగుంటుందండి. ఇలా కలుపుకుంటే వల్ల ఇదంతా పీసెస్కి పట్టేసి గ్రేవీ అంతాను బాగుంటుంది. అలాగే ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మూత తీసి చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా మొత్తం అంతా ముక్కకి పట్టేసిందండి. అలాగే స్టవ్ వెలిగించేసేసుకొని ఈ విధంగా గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పాటు ఈ విధంగా కుక్ చేసేసుకోండి హై ఫ్లేమ్లో. చూడండి, ఇలా ఈ విధంగా కుక్ చేసేసుకున్న తర్వాత చూడండి ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ఇలా కుక్ చేసేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఇలా బియ్యాన్ని కడిగేసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. వాటర్ అంతా వంపేసేసుకొని పక్కకు పెట్టుకోండి. మరొక గిన్నెలోని వాటర్ పోసేసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఓల్ గరం మసాలా అన్నీ కూడా బిర్యానీవి వేసేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూను నెయ్యి వేసేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టేసుకోండి. అలాగే ఈ విధంగా చూడండి, ఇలా ఎసరు వచ్చిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్ని, కొంచెం కొంచెంగాను ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా కొంచెం కలుపుకోండి. మరొక గిన్నెలోని ఆనియన్స్ ఇలా వేసేసుకోండి, ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోండి. మనం ముందుగానే కుక్ చేసుకున్నాం కదండి చికెన్, ఆ చికెన్ కూడా ఇలా లేయర్ లేయర్గా వేసుకోండి. అలాగే బాస్మతి రైస్ కూడా వేసేసుకోండి. ఇలా లేయర్ లేయర్గా వేసుకోండి. రైస్ అనేది ఎక్కువగా ఉడికించకూడదండి, తక్కువగా ఉడికించుకోవాలి. మెతికి ఇలా పట్టుకుంటే విరిగిపోయే విధంగా అలాగే ఉడికించుకోవాలి. అలాగే చికెన్ కూడా నేను ఇప్పుడు వేసిన విధంగాను వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ చికెన్ వేసుకున్న తర్వాత మళ్ళీ లేయర్ లేయర్గాను ఈ విధంగా నేను చూపించిన విధంగా వేసేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ చాలా టేస్ట్ వస్తుంది ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల. అలాగే కొత్తిమీర వేసుకోండి.
తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. ఇదిగోండి నేను చూపిస్తాను. ఇది చిన్న పెనము. ఈ పెనం మీద ఇలాగా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటాం వల్ల ఎందుకంటే అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. అందువల్ల ఆ పెనం పెట్టుకోవడం వల్ల అడుగు మాడదు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టేసుకోండి. ఇదిగోండి నా స్టైల్లో దమ్ బిర్యానీ రెడీ. మా పాప చూడండి దమ్ బిర్యానీ ఎలా తింటుందో. తనకి దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టము. ఎలా పీసెస్ పట్టుకొని ఎంత హడావుడి చేసేసిందండి ఆ రోజు దమ్ బిర్యానీ చేస్తుంటే. ఇలా నా స్టైల్లో దమ్ బిర్యానీ చేశానండి. సబ్స్క్రైబ్ చేయండి.